శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దుర్గమ్మ అనుగ్రహంతో అపర కుబేర్లు కాబోతున్న బిడ్డ, నీ లైఫ్కి సెటిల్ పాయింట్ ఇదే, ఈ క్షణమే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, పచ్చి నిజం చెప్పబోతున్నానమ్మా. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదా, అలాగే నీకు సరైనటువంటి సమాధానం దొరకలేదని ఎక్కువగా పరితపిస్తూ ఉన్నావు కదా. ఈరోజు ఈ సందేశం కనుక ఒక్కసారి నువ్వు విన్నావంటే నువ్వు చేస్తున్న తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తావు. నీవు నీ జీవితంలో అత్యంత దారుణమైనటువంటి దశ ముగిసిపోయింది కాబట్టి ఈరోజు ఈ సందేశాన్ని నువ్వు వినగలుగుతున్నావు. నీ కళ్ళలు అంటే నీ కళ్ళల జీవితంలో అడుగు పెట్టబోతున్నావు. నిజమే, ఈరోజు నువ్వు వెంటనే అటువంటి ప్రతి మాట కూడా అక్షర సత్యం కూడా నువ్వు నీ ఉద్యోగంలో కావచ్చు, లేదంటే నువ్వు చేస్తున్నటువంటి ఏ పనులైనా కావచ్చు, భార్య పురోగతి, లేదంటే ఏదైనా వ్యాపారంలో కొత్త కొత్త ఒప్పందాలను, అలాగే ఆర్థిక రంగంలో గణనీయమైనటువంటి మంచి వృత్తిని సాధించబోతున్నావు. ఇకపై నాకు అంటే నాపై ఉన్నటువంటి అలకను, అలాగే నాపైన ఏర్పరచుకున్నటువంటి కోపాన్ని పక్కన పెడతావనుకుంటున్నాను. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తప్పకుండా దూరం చేస్తున్నాను. ఇక నువ్వు అలా అనుకుంటున్నావు కదా, ఆలస్యం జరిగినా మంచిగానే జరిగింది బాబా. నాకు త్వరలోనే నిజంగా నువ్వు చెప్పినవన్నీ కూడా జరిగాయి కాబట్టి షిరిడి కూడా రావాలి అనుకున్నటువంటి నా కోరికను ఒమ్ము చేస్తావా బాబా? నా బిడ్డ అంటే నీ యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా నన్ను రక్షలా కాపాడుతూ ఉంటాయి కాబట్టి నా బిడ్డలు ఎవరూ కూడా చింతిస్తూ కూర్చోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. నేను ఎల్లప్పుడూ కూడా మీతోనే ఉంటున్నానని మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు మీకు పుష్కలంగా నా యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఏదైనా సరే మీరు భరిస్తున్నారంటే నేనేమి చూస్తూ ఉండను. మీకోసం ఏదో ఒక విధంగా సహాయం అందించడం కోసం ఎప్పుడు కూడా నేను పోరాడుతూనే ఉంటాను. పరిస్థితుల నుంచి పారిపోతే ఎప్పుడు కూడా ఎవరి జీవన పోరాటంలో గెలవలేరు కాబట్టి ఎప్పుడు కూడా సమస్యకు పరిష్కారం అవ్వదు. ఎందుకంటే నువ్వు పరిగెడుతూ ఉన్నప్పుడు, నీ పరిస్థితిని తప్పించుకున్నప్పుడు నిన్ను ఎవరైనా కానీ ఏం చేస్తారో చెప్పు. కాబట్టి ఏ సమస్య అయినా వచ్చినప్పుడు పరిగెత్తడం కాదు, ఆ సమస్యకు పరిష్కారాన్ని ఆలోచించడం నేర్చుకో. ఇప్పుడు కూడా నువ్వు అదే తప్పు చేస్తున్నావు బిడ్డ.
నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్యల నుంచి నువ్వు దూరం అవుతున్నావు. కానీ ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని ఎలా కనుక్కోవాలి బాబాని మాత్రం నువ్వు అడగడం లేదు. కాబట్టి ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సినటువంటి పచ్చి నిజం ఏదైనా ఉందంటే, నీ బాధ నుంచి నన్ను బయటపడే తండ్రి, ఎలా అయినా సరే ఈ కష్టం నుంచి నన్ను తప్పించు బాబాని అడుగుతున్నావు. కానీ ఆ కష్టానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నాకు చూపించు బాబాని ఎప్పుడైనా సరే అడిగావా? లేదు కదా. కాబట్టి ఇక్కడైనా సరే తెలుసుకో, సమస్యల నుంచి నువ్వు పారిపోవడం కాదు, సమస్యలే నీ నుంచి తరిమి కొట్టేందుకు ప్రయత్నించు. జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా దక్కకపోవచ్చు. అలాగే నీకు ఎంతవరకు ప్రాప్తమో, ఏ విధంగా ఉంటే అంతవరకే మీకు దక్కుతాయి. అవి సిరి సంపదలైన సంబంధమైన కోరుకున్న వాటి కోసం ఎక్కువగా పరుగులు పెట్టకుండా దక్కలేదని చెప్పి తర్వాత ఆలోచించి ఆవేదన, బాధ ఇవన్నీ చెందే కన్నా పొందగలిగే అర్హత నాకు ఉందా లేదని ముందు నీకు నువ్వే ఆలోచించుకొని ఆగిపోవడం ఉత్తమ కదా. కాబట్టి ఎప్పుడు కూడా హద్దులు మించినటువంటి ఆశలు ఎప్పుడైనా కానీ శక్తికి మించినటువంటి కష్టాలు నీకు నువ్వుగా కొని తెచ్చుకున్నవాడు అవుతావు. కాబట్టి దేనికైనా సరే పొందగలిగేటటువంటి అర్హత ఉందా లేదని ఆలోచించి నువ్వు ఆలోచించుకోవడమే మంచి తల్లి. ఎవరో ఆకాశానికి నిచ్చెన వేస్తున్నారని చెప్పి వారిని కూడా నువ్వు అదే పని చేయాలని చెప్పి అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఎంత పరుగులు తీసినా కానీ దానివల్ల నీకు వ్యర్థమైన జీవితం లభిస్తుంది తప్ప తృప్తికరమైన జీవితం నువ్వు ఎప్పుడు కూడా పొందలేవు. నీకు ఎంతవరకు ఏదైతే ఉందో ప్రాప్తం ఉందని అనుకుంటున్నావో, ఏదైతే దక్కాయి అనుకుంటున్నావో దానితోనే తృప్తిగా నీ జీవితాన్ని కొనసాగించు. అంతే తప్ప హద్దులు దాటి ఆశలు కావాలని ఎప్పుడు కూడా శక్తికి మించిన ప్రయత్నాలు, కష్టాలు చేసి వృధాగా నిరాశగా నీ జీవితాన్ని ముగించవద్దు. ఏదైనా కానీ నా అర్హతకు ఆవేదకు తగిన విధంగా నాకు ప్రాప్తిస్తాయా లేదనేది భగవంతుడిపై ఆధారం ఉంటుంది. కాబట్టి ఆయన అనుగ్రహించమని వేడుకో. నువ్వు బాధలో ఉన్నావు కదా, అందుకే నీకు సహాయం చేద్దామని ఒక మంచి ధైర్యాన్ని అందించాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఈ నిజం నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. నిన్ను నువ్వు నిరూపించుకోవాలని ఈరోజు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను. ఏదైనా సమస్య నిన్ను బాధిస్తూ ఉన్నప్పుడు, ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు నువ్వు దాన్ని ఎవరికైనా చెప్పి నీ మనసును తేలికపరుచుకోవాలి కదా. మరి ఎవరికైనా అంటే ఎవరికి చెప్పుకోవాలి బాబా? ఎవరికి చెప్పుకున్నా కూడా ఎగతాళి చేస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు అని నువ్వు అనుకుంటావేమో. నీకు అంత సమస్య వచ్చి భావిస్తున్నప్పుడు, నీ అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు ఎవరికో చెప్పడం ఎందుకు? భగవంతుడికే చెప్పుకో, భగవంతుని పాదాలు ఆశ్రయించు. అలాగే పదే పదే నీ మనసు బాధగా ఉన్న ప్రతి క్షణం కూడా భగవంతుని దర్శించుకుంటూ ఉండు. అలాగే ఆయన పాదాలను ఎప్పుడైతే నువ్వు గట్టిగా పట్టుకుని విడిచిపెట్టకుండా ఉంటావో ప్రతిరోజు కూడా నీకు ఆయన ఏదో ఒక విధంగా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా భగవంతుని నమ్ముకో, భగవంతుని యొక్క నామస్మరణం చేస్తూ ఉండు. నీ సమయాన్నైతే వృధా చేయొద్దు. దుర్గమ్మ అనుగ్రహంతో అపర కుబేరులు కాబోతున్నా బిడ్డ.
ఇక నీ లైఫ్ సెటిల్ అయినట్టే అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.